అంగన్వాడీల సమస్యలను పరిష్కరించడంలో గత 10 ఏళ్ల నుండి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కలుగజేసుకొని పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న అంగన్వాడీ టీచర్స్, ఆయాలు 4000 మంది లేఖలు పంపిస్తున్నట్లు తెలిపారు. AP Anganwadi Workers and Helpers Union CITU అనుబంధం కచేరీపేట సిఐటియు కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దడాల పద్మావతి, ఎరుబండి చంద్రావతులు మాట్లాడుతూ 2022లో సుప్రీంకోర్టు గుజరాత్ ప్రభుత్వాన్ని అంగన్వాడీలకు గ్రాట్యుటీ చెల్లించాలని, 4వ తరగతి ఉద్యోగులుగా క్రమబద్ధీకరించాలని ఆదేశాలు ఇచ్చినా కూడా బీజేపీ ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానం తీర్పును కూడా బేఖాతరు చేస్తుందని విమర్శించారు. దీనిని నిరసిస్తూ దేశవ్యాప్త ఉద్యమాన్ని నడపబోతున్నామని తెలిపారు. ఇందులో భాగంగానే గౌరవనీయ రాష్ట్రపతి ముర్ము గారిని కలుగజేసుకుని సుప్రీంకోర్టు తీర్పుని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ దేశవ్యాప్తంగా అంగన్వాడీలందరూ లేఖలు పంపుతున్నట్లు తెలిపారు. గత 10 ఏళ్ల కేంద్ర బడ్జెట్ చూసుకుంటే అంగన్వాడీ వ్యవస్థను నిర్వహించే ఐసిడిఎస్ బడ్జెట్ ప్రతి సంవత్సరం కుదించబడుతుందని, దీనివల్ల పేద, దళిత, బహుజన పిల్లలకు, గర్భిణీలకు అందే పౌష్టికాహారం దూరమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్వచ్ఛంద సంస్థల పేరుతో అంగన్వాడీ వ్యవస్థను నిర్వహించే ప్రయత్నం చేస్తే ప్రతిఘటిస్తామని హెచ్చరించారు. ఈ పత్రికా సమావేశంలో AP Anganwadi Workers and Helpers Union జిల్లా కమిటీ సభ్యులు దాడి బేబీ, రాజేశ్వరి, ఎస్తేర్ రాణి, వీరమణి, సుజాత, జ్యోతి, బుల్లెమ్మ, మేరీ సమాధానం, నీరజ, ఎస్ రాణి, శుభరత్నం తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం 2024 డిసెంబరు, జనవరి నెలల్లో అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా 42 రోజులు సమ్మె చేయడం జరిగింది. 42 రోజులు సమ్మె కాలంలో గత ప్రభుత్వం ఒక మినిట్స్ కాపీని విడుదల చేసింది. ఆ మినిట్స్ కాపీని విడుదల చేసేటప్పుడు అన్నీ మాకు మా సమస్యలన్నీ పరిష్కరించాలని గత ప్రభుత్వం అడిగినప్పుడు ఒక మినిట్స్ కాపీ విడుదల చేసింది. ఈ 42 సమ్మె కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు వచ్చే కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మా టెంట్లకు వచ్చి రాష్ట్రంలో అనేక మార్లు మా టెంట్లకు వచ్చి మీ సమస్యలు, మా అధికారం వస్తే మేము మీ సమస్యను పరిష్కరిస్తామని మాకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఎన్నికల ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తుంది, కానీ గత ప్రభుత్వం విడుదల చేసిన మినిట్స్ కాపీని ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కానీ మొన్న పోయిన వారంలో ఒక సమస్యను విడుదల చేసిన మట్టి ఖర్చు గత ప్రభుత్వం మినిట్స్ కాపీలో 20,000 ఇస్తారని ఆ గత ప్రభుత్వం చెప్తే ఈ ప్రభుత్వం ఆ మినిట్స్ కాపీని 5,000 తగ్గించి 15,000కి విడుదల చేసింది. అదే కాదు, ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తున్నప్పుడు కూడా అంగన్వాడీ సమస్యలు ఏ పట్టాన్ని కూడా పట్టలేదు ఈ ప్రభుత్వానికి. వాళ్ళు చేసిన హామీలు మరి ఏమైపోయో తెలియదు. ఇంకో విషయం అండి, అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు అవ్వట్లేదు. 11,500 జీతం మాకు, కానీ మా ఇంట్లో ఉన్న ముసలోళ్ళకి ఎవరైనా సరే అంగన్వాడీ వర్కర్ల తాలూకా ముసలోళ్ళకి కూడా పెన్షన్ రావట్లేదు. అంగన్వాడీ వర్కరు ఒకవేళ ఇల్లు కట్టుకున్న హౌసింగ్ లోన్ పెట్టుకుందామంటే ఆవిడకి హౌసింగ్ లోన్ కూడా రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే అంగన్వాడీ వర్కర్గా గవర్నమెంట్ ఉద్యోగం చూపిస్తుందని, ఐడి చూపిస్తుంది మీకు అని గవర్నమెంట్ చెప్తుంది. 11,500 ఇస్తూ మాకు సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఏది కూడా కోతే విధించుతున్నారు కానీ ఏది కూడా అమలు అవ్వట్లేదు సంక్షేమ పథకాలు. కానీ మాకు ఇచ్చి మేము వేతనాలు పెంచమని అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని. రోజు రోజుకి కూడా ధరలు ఎలా పెరుగుతున్నాయో ప్రభుత్వానికి తెలుసు, ధరలు పెరుగుతున్నాయి. అంగన్వాడీ సెంటర్లో టైంకి ఇవ్వాల్సిన మెనూ ఛార్జీలు కానీ ఏమి ఇవ్వకపోయిన పక్షంలో ఇంటద్దులు కానీ మెనూ ఛార్జీలు కానీ అంగన్వాడీ వర్కరే భరించవలసి వస్తుంది. అంగన్వాడీ సెంటరు దానికి భరిస్తూ ఈ కుటుంబ పరిస్థితులు కూడా చూసుకుంటూ ఈ అంగన్వాడీ జీతం మరి ఏమాత్రం సరిపోద్దని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా మా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించి వేతనాలు పెంచి సంక్షేమ పథకాలు అమలు చేసి మా సమస్యలు పరిష్కరించాలని మేము ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళిచ్చే హామీని అమలు చేయమని మేము మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం.
అంగన్వాడీలు దేశవ్యాప్తంగా 37 లక్షల మంది పనిచేస్తూ ఉన్నాము. 2014 నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్కి బడ్జెట్లో నిధులు కేటాయింపు అనేది తక్కువగా చేసింది. 4 కోట్ల మంది పిల్లలకి, గర్భిణీలకి కూడా సేవలు అందిస్తున్నటువంటి ఈ ఐసిడిఎస్ పథకానికి నిధులు పెంచి ఐసిడిఎస్ని బలోపేతం చేయడానికి బదులుగా ఈరోజు పోషణ అని సాక్ష్యం 2.0 అని పేరుతో పథకాన్ని మార్పులు చేసి ఈరోజు నిధులు తగ్గిస్తూ ఉంది. ఈరోజు ఐసిడిఎస్ని నిధులు తగ్గించి నిర్వీర్యం చేయడం కోసం చూస్తున్నటువంటి ప్రభుత్వం ఐసిడిఎస్ సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీలను గత 75లో ఏర్పడింది, 50 సంవత్సరాలు పూర్తవుతుంది ఐసిడిఎస్ వచ్చి. అయినప్పటికీ కూడా అంగన్వాడీలని క్రమబద్ధీకరణ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. ఈ సందర్భంగా మేము ఆల్ ఇండియా ఇచ్చిన పిలుపు మేరకు మా యొక్క ఈ సమస్యల్ని రాష్ట్రపతి గారికి విన్నవించుకోవడం కోసం ద్రౌపది ముర్ము గారికి ఈరోజు లేఖలు అనేది రాయడం జరుగుతూ ఉంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో 3800 మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఉన్నారు. వీరందరం కూడా ఈరోజు ద్రౌపది ముర్ము గారికి లేఖలు రాయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మేము అంగన్వాడీల్ని క్రమబద్ధీకరణ చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని చెప్పేసి, అలాగే ఇంతమంది పిల్లలకి సేవలు అందిస్తున్నటువంటి ఐసీడీఎస్ని క్రమబద్ధీకరణ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.